వనపర్తి జిల్లాలో జాతీయ విద్యా విధానానికి అనుగుణంగా అంగన్వాడీ టీచర్లకు బ్యాచ్ల వారీగా శిక్షణలు ఇస్తున్నారు. జిల్లాలో ఇప్పటికీ 3 బ్యాచ్లు పూర్తయ్యాయి. ఒక బ్యాచ్లో 35 మధ్య అంగన్వాడీ టీచర్లకు రాష్ట్రంలో మాస్టర్ ట్రైనర్లుగా శిక్షణ పొందిన వారి చేత ఈ శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. స్లైడ్స్ ద్వారా, వీడియో ప్రదర్శన ద్వారా, స్వయంగా కృత్యాల ద్వారా శిక్షణ ఇస్తున్నారు. 5 సంవత్సరాలలోపు పిల్లల మెదడు 85% ఎదుగుదల జరుగుతుందని, ఆ సందర్భంలో వారిని అన్ని రకాలుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో వారికి ఆటపాటల ద్వారా, కృత్యాల ద్వారా శిక్షణను అందించే దిశగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్లో భాగంగా ఈ శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు వనపర్తిలో శిక్షణ ఇస్తున్న మాస్టర్ ట్రైనర్లు హజీరా బేగం, జ్యోతిలు దూరదర్శన్కు చెప్పారు.
జాతీయ విద్యా విధానంలో మనం ఏదైతే 2030 నాటికి మనం ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్నామో ఆ లక్ష్యాన్ని చేరుకునేందుకు మనం ఈరోజు ఈ యొక్క ట్రైనింగ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ ట్రైనింగ్ ద్వారా అంగన్వాడీ కేంద్రాలు ఇంకా ప్రీ స్కూల్ విద్యలో బలోపేతమయ్యి పిల్లల యొక్క అభివృద్ధికి చక్కని బాటలు వేస్తారని ఈ యొక్క ప్రోగ్రామ్ని డిపార్ట్మెంట్ అందజేయడం జరిగింది. మేము స్టేట్ లెవెల్లో వెళ్ళి ట్రైనింగ్ తీసుకుని వచ్చి జిల్లా లెవెల్లో మా యొక్క ప్రాజెక్టు స్థాయిలో మేము ఈరోజు ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి మేము ట్రైనింగ్ షెడ్యూల్ చేసుకున్నాము.
సులభ పద్ధతి నుంచి సంక్లిష్ట పద్ధతిలో పిల్లలకు ప్రీ స్కూల్ కార్యక్రమాలు నేర్పించడం జరుగుతుంది. పిల్లల యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది 0 నుంచి 5 సంవత్సరాల పిల్లలకు 85% జరుగుతుంది. కాబట్టి మనం ఈ దశలోనే పిల్లల యొక్క ప్రీ స్కూల్ కార్యక్రమాలు పర్ఫెక్ట్గా చేయగలిగితే పిల్లల్లో అభివృద్ధి మనం అనుకున్న దశగా రూపొందించవచ్చని ముఖ్య ఉద్దేశము.
స్టేట్ లెవెల్లో ట్రైనింగ్ అయిన మాస్టర్ ట్రైనర్స్ మా సూపర్వైజర్ మేడమ్స్ అజీరా మేడం, తర్వాత జ్యోతి మేడం, వీళ్ళందరూ కూడా అక్కడ నేర్చుకొచ్చిన కరికులాన్ని మా అందరికి కూడా మంచి శిక్షణ ద్వారా అందిస్తున్నారు. దాన్ని చూస్తుంటే మాకు కూడా ప్రీ స్కూల్లో మంచి యాక్టివిటీస్ పిల్లలకు నేర్పి క్రమశిక్షణ కానీ, మంచి అలవాట్లు కానీ, మంచి చదువుతో కూడిన నైపుణ్యాన్ని కానీ పిల్లలకు నేర్పి వాళ్ళ అభివృద్ధికి తోడ్పాటు ఇవ్వాలని కూడా మేమందరం కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.